మన సంస్కృతి సాంప్రదాయాలను గుర్తు చేస్తూ వచ్చే ఈ ఉగాది పండగ అందరి జీవితాల్లో ఎనలేని ఆనందం, ఐశ్వర్యం తీసుకురావాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ప్రేక్షకులందరికీ కూడా విశ్వవసునామ సంవత్సర ఉగాది పండగ శుభాకాంక్షలు. Welcome to RRR news Telangana. Nizamabad జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో ఉగాది వేడుకలు ఘనంగా. హనుమాన్ ఆలయంలో గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఉగాది వేడుకలు, ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి షడ్రుచులతో చేసిన పచ్చడిని ఆరగించారు. అనంతరం పురోహితులు పంచాంగ శ్రవణం చదివి అనంతరం ఒకరికి ఒకరు నూతన పండగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. సందర్భంగా మున్నూరు కాపు సంఘ సభ్యులు జడకొప్పు కోలాటాల కార్యక్రమాన్ని నిర్వహించారు. సాంప్రదాయ పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ జడకొప్పు కోలాటం నిర్వహించారు. సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం కుల మతాలకు అతీతంగా ఉగాది వేడుకలు నిర్వహిస్తామని, ఇది పూర్వం నుండి ప్రతి సంవత్సరం ఉగాదికి జడకొప్పు కోలాట ఆటలు నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. ఇట్టి జడకొప్పు కోలాట ఆటలను చూడడానికి ప్రజలు అధిక సంఖ్యలో తరలి వచ్చారని, వచ్చిన ప్రేక్షకులకు మంచినీళ్లు, ఎండ తగలకుండా టెంట్లు వేయించామని అన్నారు. కార్యక్రమంలో గ్రామ కమిటీ సభ్యులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
కోలాలు, ఆటాలు కొట్టండి కోలాలు, కోలాలు, ఆటాలు కొట్టండి కోలాలు, ఆటాలు కొట్టండి కోలాలు, కొట్టండి కోలాలు, ఆటాలు కొట్టండి కోలాలు.
ఉగాది శుభాకాంక్షలు. ప్రజలందరూ కూడా ఎల్లవేళలా సుఖశాంతులతో, అష్ట ఐశ్వర్యాలతో, పాడి పంటలతో బాగుండాలని మా ధర్పల్లి గ్రామ ప్రజల నుంచి, అలాగే మా భారతీయ జనతా పార్టీ నుంచి ప్రతి ఒక్కరికి కూడా కోరడం జరుగుతుంది. దేశ ప్రజలు బాగుంటే మనందరికి కూడా మంచిది. జై శ్రీరామ్.
ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఉగాది జరుపుకున్నటువంటి హిందూ బంధువులందరికీ, దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు. అట్లనే ధర్పల్లి గ్రామం కానీ, మండలంలో కానీ పాడి పంటలతోటి, గోదా గొడ్డుతోటి అందరూ సుభిక్షంగా ఉండాలని, ఆయురారోగ్యాలతోటి ఉండాలని, వచ్చే సంవత్సరం వరకు కూడా అందరూ కూడా క్షేమంగా ఉండాలని వారందరికీ కూడా ధర్పల్లి మండల ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.